హలో అండి, ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ని విజిట్ చేస్తుంటే లైక్ చేసి subcribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు మనం ఏ తప్పులు చేస్తే ఎల్లప్పుడూ దరిద్రంలోనే ఉంటారు, కోటీశ్వరులు కాలేరు అనే విషయాన్ని గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. డబ్బు సంపాదించాలని చాలామంది శతవిధాలా ప్రయత్నిస్తుంటారు. కానీ ఈ కలను కేవలం కొందరు మాత్రమే సార్థకం చేసుకుంటారు. కొందరు పట్టిందల్లా బంగారం అవుతుంది, ఏం చేసినా కలిసి వస్తుంది, రెండు చేతుల డబ్బు సంపాదిస్తారు. కానీ కొందరు మాత్రం ఎప్పుడు ఆర్థిక సమస్యలు ఉంటాయి, వారు ఏం చేసినా కలిసి రాదు, డబ్బు సంపాదించలేకపోతుంటారు. కొందరు సంపాదిస్తారు కానీ చేతిలో నిలవదు, వృధాగా ఖర్చు అవుతుంది. అయితే అలాంటి వారు కింద తప్పులు చేస్తున్నారేమో ఒక్కసారి గమనించండి. ఎందుకంటే ఈ తప్పులను చేస్తే చేతిలో అసలు డబ్బు నిలవదు, ఆర్థిక సమస్యలు ఎల్లప్పుడూ ఉంటాయి, దరిద్రంలోనే జీవనం సాగిస్తుంటారు, ఎన్నటికీ కోటీశ్వరులు కాలేరు. అంటే కోటీశ్వరులు అయిపోతారు అని కాదు, కొంచెం ఆర్థిక సమస్యలు మనకు తగ్గుతాయి అని చెప్పుకోవచ్చండి. ఇప్పుడు మనం ఏమిటో అవి తెలుసుకుందాం. ఇక ఆ తప్పులు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. కొందరు ఎల్లప్పుడూ దరిద్రంలోనే ఉండేందుకు గల కారణాలు బాత్రూములను, ఇంటిని శుభ్రంగా ఉంచుకోకపోవటమే అని చెప్పవచ్చు. ఇలా చేయటం వల్ల ఇంట్లో ఎప్పుడూ దరిద్ర దేవత తిష్ట వేసుకుని కూర్చుంటుంది, లక్ష్మీదేవి రాదు. ఇల్లు, ఇంట్లోని గదులు అన్నీ శుభ్రంగా ఉంచితేనే లక్ష్మీదేవి వస్తుంది. కనుక ఈ తప్పు చేసేవారు దాన్ని ఇప్పుడు మానేసుకోండి. వెంటనే ఇంటిని, ఇంట్లోని గదులను, ఇంటి పరిసరాలను అన్నిటినీ శుభ్రంగా ఉంచుకోవాలి. దీంతో లక్ష్మీదేవి సంతోషించి మనల్ని అనుగ్రహిస్తుంది. కోటీశ్వరులు అవుతారు. అంటే కోటీశ్వరులు అంటే కోటీశ్వరులు కాదు, మనకున్న ఆర్థిక సమస్యలు అన్నీ తొలగిపోయి మనం సంపాదించిన డబ్బు కొంచెం మన చేతిలో నిలిచేటట్టు ఉంటుందన్నమాట. ఇవన్నీ కానీ మనం చేసుకుంటే ఆర్థిక సమస్యలు ఉండవు. కొందరు పడుకునే మంచంపై కప్పుకునే దుప్పట్లు, దుండ్లు వంటి వాటిని శుభ్రంగా ఉంచరు. ఇలా చేస్తే దరిద్రం చుట్టుముట్టుతుంది. కనుక వాటిని ఎప్పటికప్పుడు శుభ్రం చేయాలి. అలాగే కొందరు ఆహారాన్ని ఎప్పుడు వృధా చేస్తుంటారు. అవసరమైన దానికన్నా ఎక్కువగా వండటం లేదా తినలేని దానికన్నా ఎక్కువ పెట్టుకొని తినటం, తర్వాత ఆహారాన్ని మిగిల్చి పడివేయటం చేస్తారు. ఇది అస్సలు చేయకూడదు. మనకి ఎంత కావాలో అంతే పెట్టుకొని శుభ్రంగా ఒక మెతుకు కూడా మిగిల్చకుండా తినేయటం చాలా మంచిది. కానీ ఇలా చేస్తే లక్ష్మీదేవి ఆగ్రహం చెందుతుంది. కనుక ఎంత అవసరమో అంతే వండాలి, ఎంత కావాలో అంతే తినాలి. ఒకవేళ ఆహారాన్ని మిగిలితే పేదలకు దానం చేయాలి, అంతేకాని వృధా చేయరాదు. చేస్తే దరిద్రంలోనే ఉంటారు, ఆస్తిపరులు కాలేరు.
కాబట్టి ఈ విషయాల్లో కూడా జాగ్రత్తగా ఉండాలి. కొందరు ఉమ్మును ఎక్కడ పడితే అక్కడ వేస్తారు. అలా చేసిన లక్ష్మీదేవి ఆగ్రహానికి గురవుతారు. కనుక కుప్పతొట్టుల్లో లేదా బాత్రూముల్లో ఉమ్ము వేయాలి. అలాగే ఇంట్లో ఉత్తరం వైపున నల్లని వస్తువులు ఉంటే వెంటనే తీసేయండి. ఇవి నెగిటివ్ ఎనర్జీని కలగజేస్తాయి. కనుక ఉత్తరం వైపున వీటిని ఉంచరాదు. ఉంచితే ఆర్థిక సమస్యలు చుట్టుముట్టుతాయి. అలాగే ఉత్తరం వైపున బరువైన వస్తువులను కూడా పెట్టరాదు. ఇక సాయంత్రం సమయంలో ఇంటిని ఊడ్చరాదు. ఉదయమే ఊడ్చాలి. సాయంత్రం ఊడ్చితే పరమ దరిద్రం కలుగుతుందట. అలాగే పెళ్ళైన స్త్రీలు తప్పనిసరిగా నుదుటిన సింధూరాన్ని ధరించాలి. ఇంట్లో మద్యం, పొగాకు వంటి పదార్థాలను నిల్వ ఉంచరాదు. అలాగే భర్త సంపాదించి తెస్తే సొమ్మును భార్య చేతికి ఇచ్చి తర్వాత తీసుకొని ఖర్చు పెట్టాలి. భార్య ఆ డబ్బు ఎలా వచ్చిందని భర్తని అడగరాదు. ఇక పెళ్లి కాని ఆడపిల్లలు తప్పకుండా నుదుటిన బొట్టు పెట్టుకోవాలి. వారు లక్ష్మీదేవికి ప్రతిరూపం అని చెబుతారు. కనుక నుదుటిన బొట్టు ఉండాలి. దీంతో దరిద్రం నుంచి బయటపడతారు, కోటీశ్వరులు అవుతారు, ఆర్థిక సమస్యలు పోతాయి. ఈ తప్పులు చేస్తున్న వారు వీటిని గుర్తించి మానేస్తే త్వరగా ఆర్థిక సమస్యల నుండి బయటపడేందుకు అవకాశాలు ఉంటాయి. Thank you for the watching. Please నా ఛానల్ని విజిట్ చేయండి. మంచి మంచి డివోషనల్ స్టోరీస్ ఉన్నాయి. మీకు కానీ నా ఛానల్ నచ్చితే లైక్ చేసి subcribe చేసుకోండి మాత్రం మర్చిపోవద్దు.